మిత్రులారా, ఈ వీడియో చూస్తే తెలంగాణ కోసం ఎవడు కొట్లాడుతుండు, తెలంగాణకు ద్రోహం ఎవడు చేస్తుండో మీకు క్లారిటీ వస్తుంది. ఈ గడ్డ మీద పుట్టంగానే సరిపోదు మిత్రులారా, ఈ గడ్డ కోసం ఎవడు పనిచేస్తుండు, ఎవడు మనోడు, ఎవడు పరాయోడో మీకు తేలిపోతుంది మిత్రులారా, మీకు తెలిసిపోతుంది మిత్రులారా. ఈ గడ్డ మీద పుట్టిన ఆవారాగాడెవడో, ఈ గడ్డ ఆత్మను అర్థం చేసుకున్నటువంటి తెలంగాణ ముద్దు బిడ్డలు ఎవరో ఈ పాటికి మీకు అర్థం కావాలి. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఎన్ని వేల రూపాయలు పెట్టి కొన్న చెప్పులైనా సరే ఇంటి ముందటనే వదిలిపెట్టాలి. దేవుని గుళ్ళకి చెప్పులు వేసుకొని పోలేం కదా, అట్లాగే దేవుని గుళ్ళకి చెప్పులు వేసుకొని ఎట్లా పోమో నా తెలంగాణ అస్తిత్వాన్ని, నా తెలంగాణ ప్రయోజనాల కోసం ఆలోచించాలంటే వాళ్ళు వేసుకున్న కండువల్ని పక్కన పెట్టి నా తెలంగాణ అస్తిత్వం ఏంది, ఆత్మ గౌరవం ఏంది, తెలంగాణ ప్రయోజనాలు ఏందని ఆలోచన చేస్తే గప్పుడు అర్థమవుతాయి. భుజాల మీద బీజేపీ జెండానో కాంగ్రెస్ జెండానో ఇంకో జెండానో వేసుకుంటే అప్పుడు తెలంగాణ ఆకాంక్షలు అర్థం కావు. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, తెలంగాణ ఆకాంక్షలు అర్థం కావాలంటే ముందు ఆ కండువాల్ని పక్కన పెట్టి తెలంగాణకి ఎవరు అన్యాయం చేస్తుర్రు, మన భుజాల మీద కండువాలు పెట్టి తెలంగాణకి ఎవరు ద్రోహం చేస్తుండో తెలుసుకోవాలి మిత్రులారా. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఒక్కసారి చూడండి మిత్రులారా, ఒక్కసారి చూడండి. తెలంగాణను ఎండబెట్టి గోదావరిని కొల్లగొట్టి, తెలంగాణను ఎండబెట్టి గోదావరిని కొల్లగొట్టి ఎనభై వేల కోట్ల రూపాయలతోటి ఆంధ్రాకి ఆంధ్రాకి బానాకచర్ల ప్రాజెక్టు కోసం కసరత్తు పూర్తి స్టార్ట్ అయింది. బానకచర్ల ప్రాజెక్టు కట్టమంటే నేను వద్దానా? పోలవరాన్ని నేను వ్యతిరేకిస్తలేను, కానీ కానీ తెలంగాణకు పొక్కబెట్టి నీళ్ళు ఎత్తుకపోవడం మంచిది కాదంటున్నా మిత్రులారా. ఎందుకు మంచిది కాదంటున్నానో మీకు చిన్నగా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తా. పోలవరం కాలువల సామర్థ్యం ఎట్లా పెంచిర్రు ఒక్కసారి చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పదివేల క్యూసెక్ల నీళ్ళ అవసరం ఉందని చెప్పేసి అనుకుంటే డిపిఆర్ స్టార్ట్ అయ్యేసరికి రెండు వేల ఐదులో పన్నెండు వేల రెండు వందల యాభై క్యూసెక్లు చాలు అని చెప్పేసి డిపిఆర్ఓలో చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఆ సీమాంధ్రులు తెలంగాణ ప్రజల నుంచి ఎట్లా వాళ్ళని దోపిడీ చేయాలి, నీళ్ళని ఎట్లా దోపిడీ చేయాలి, నిధులను ఎట్లా దోపిడీ చేయాలో వాళ్ళకి అనుభవం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం పదివేల క్యూసెక్ నీళ్ళ నుంచి నలభై వేల క్యూసెక్ల నీళ్లు, ఈరోజు నలభై వేల క్యూసెక్ నీళ్లను యథేచ్ఛగా యథేచ్ఛగా దోపిడీ చేయడానికి ఎవరు సహకరిస్తారో తెలుసా మిత్రులారా? ఈ ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇష్టం లేని నరేంద్ర మోడీ, పచ్చి తెలంగాణ ద్రోహి నా revanth reddy, రెండు కళ్ళ సమైక్యవాద సిద్ధాంతమైనటువంటి ర తెలంగాణ ప్రజల నెత్తురు రుచి మరిగిన చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళు ముగ్గురు కలవడానికి రెండు రీజన్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు సపోర్టుతో నరేంద్ర మోడీ కేంద్రంలో ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్క జరిగితే నరేంద్ర మోడీ పరిస్థితి ఆగమాగమున్నది. కనుక చంద్రబాబు నాయుడు ఏది చెప్తే నరేంద్ర మోడీ అది చేస్తాడు.
మిత్రులారా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. Revanth reddyకి కూడా నరేంద్ర మోడీ అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు ఆశీర్వాచనాలు కావాలి, అండదండలు కావాలి. ఇద్దరు ఏమనేటు దొంగలు కదా, ఏమనేటు దొంగలు కదా. వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళు ముగ్గురు కలిసి నా తెలంగాణ నాగం చేస్తుంటే బీజేపీ కండువ కప్పుకున్నోళ్ళు, కాంగ్రెస్ కండువ కప్పుకున్నోళ్ళు తెలంగాణ అస్తిత్వం గురించి ఆలోచించకపోతే, తెలంగాణ ప్రయోజనాలు ఆలోచించకపోతే భవిష్యత్తులో రేపు మీ పిల్లలు, మీ మన్మరాళ్ళు మీరు బతుకుంటే పొరపాటున మీ నోట్ల అంగబట్టి ఉంచకపోతే నన్ను అడుగు. తెలంగాణను ఎండబెట్టి తెలంగాణను ఎండబెట్టి పదివేల క్యూసెక్ల నీళ్లు తీసుకుపోవాల్సినటువంటి ఈ ప్రాజెక్టు అంచెలంచెలుగా ఇరవై నలభై వేల క్యూసెక్లకు ఒక గీత గీసిర్రు అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు ఏం చేస్తుర్రు? తెలంగాణ ప్రజలు మీ మాయ మాటలు నమ్మి బీజేపీకి ఎనిమిది, కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు ఇస్తే తెలంగాణ ప్రజల నోట్ల మట్టి కొట్టి తెలంగాణ ప్రజల జీవితాన్ని ఆగం చేసి తెలంగాణ ప్రజలకు రేపు నీళ్లు దొరకకుండా చేసి తెలంగాణను ఒక ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి దొంగల్లారా ఒక్కసారి సోయి తెచ్చుకోండి. ఆన్ రికార్డ్ చెప్తున్నా, నా మీద కేసు పెడితే నా ఇంటికతో సమానం. నా తెలంగాణ ప్రయోజనాల కంటే ఎక్కువనా? నా తెలంగాణ ప్రయోజనాల కంటే ఎక్కువనా ఈ పానము? ఒక్కసారి ఆలోచన చేయండి. గోదావరిని ఎందుకు ఎండబెట్టిర్రో తెలుసా మిత్రులారా? ఇప్పుడన్నా అర్థమవుతుందా? కేంద్రం చేతుల్లో ఉన్నటువంటి సంస్థలతోటి ఏ విధంగా రిపోర్ట్లు ఇచ్చిర్రో మీకు అర్థమవుతుందా? ఒక వ్యూహంతో, ఓ ప్లానింగ్ తోటి మిత్రులారా, వీళ్ళు ఆంధ్రోళ్ళు. దీనికి నరేంద్ర మోడీ, నరహంతక నరేంద్ర మోడీ సపోర్ట్ ఉంది. రక్త మాంసాలు తినమరిగినటువంటి చంద్రబాబు నాయుడికి సంపడం అలవాటు పడినటువంటి, హత్యలు తెలిసినటువంటి నరేంద్ర మోడీ నా తెలంగాణను పట్టపగలు పచ్చి గొంతుతో, పచ్చి బట్టలతోటి గొంతుకు వస్తుంటే ఇంకా తెలంగాణ బిడ్డలుగా మనం మౌనంగా ఉందామా? గోదావరిని ఎండబెట్టే ప్రయత్నం చేస్తుర్రు. గోదావరి నుంచి పదివేల క్యూసెక్ నీళ్ళు తీసుకుపోవాల్సిన వాళ్ళు నలభై వేల క్యూసెక్ తీసుకపోతే రేపు తెలంగాణ ప్రజల పరిస్థితి ఏంది? వాళ్ళు ఎట్లా బతకాలి? నీ పిల్లలు, నీ మన్మరాళ్ళు, నీ తరాలు నీళ్ళన్ని వాళ్ళు దోపిడీ చేసుకొని తీసుకపోతుంటే మీరు ఏం చేస్తుర్రు అని రేపు చరిత్ర అడగదా మిమ్మల్ని? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోరు మిత్రులారా. మేడిగడ్డపై కాంగ్రెస్ రాజకీయాన్ని అవకాశంగా తీసుకున్న మోదీ బాబు ఇదే అదనుగా గోదావరి జలాలను తన్నుకపోయేందుకు భారీ ఎత్తుగడ. రేవంత్ సర్కార్ మేడిగడ్డను పునరుద్ధరించకపోవడంకి వెనుక ఉన్న కారణం ఇదే. ముఖ్యంగా తెలంగాణ గుదిబండలు కృష్ణా పోతిరెడ్డి గోదావరిలో బానకచ్చర్ల ప్రాజెక్ట్. ఇవి ఎవరికి అర్థం కావాలి? వాళ్ళ భుజాల మీద వాళ్ళ భుజాల మీద బీజేపీ కాంగ్రెస్ జెండా ఉన్నాక జై నరేంద్ర మోడీ అని ఒకడు, జై రాహుల్ గాంధీ అని ఇంకొకడు. చంద్రబాబు రేవంత్ ఏం చేస్తుర్రు? జై ఆంధ్ర అని చెప్పేసి తెలంగాణను ఎండబెట్టి తెలంగాణ నీళ్ళను దోసుకొని ఆంధ్రకు తరలిస్తుంటే ఈ సన్నాసులకు ఎప్పుడు సోయొస్తుంది? నీళ్ళన్నీ అయిపోయినాక, అన్నీ జరిగిపోయినాక చేతులు పట్టుకుంటే ఇంకేం మిగులుతుంది? ఒక్కసారి తెలంగాణ సమాజమా ఆలోచన చేయండి, ఒక్కసారి తెలంగాణ సమాజమా ఆలోచన చేయండి. గింత జరుగుతుంటే తెలంగాణ బిడ్డను ఉద్యమ నాయకురాలని అని చెప్పేసి మా కవితక్క ఈమె ఒకటి ఏందట, కేసీఆర్ చుట్టూ దయ్యాలట, కోవాట్లను పక్కన పెడితేనే బీఆర్ఎస్కు మనగడట, తండ్రికి బిడ్డగా నేను తండ్రికి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చిందో, మీరు రాసిన అంతర్గత ఒప్పందాలే, అంతర్రాష్ట్ర ఒప్పందాలే. ఈమె అమెరికా నుంచి వస్తుంది, అమెరికా నుంచి వచ్చి తెలంగాణకి ఏమైనా పెట్టుబడులు తెచ్చిందా? తెలంగాణ పిల్లలకి ఏమైనా నాలుగు ఉద్యోగాలు తెచ్చిందా? రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా మార్పు తెచ్చిందా? ఈమె వ్యక్తిగత ఐడెంటిటీ కోసం, వ్యక్తిగత ఐడెంటిటీ కోసం పక్క రాష్ట్రంలో సంఘటన జరుగుండే జయలలిత చచ్చిపోయినాక ఒక ఆమె ఈమె కూడా ఈమె లెక్కనే బాగా శబదాలు కూడా చేసింది, తర్వాత కనుమరుగైంది. కవితక్క నేను సూటిగా చెప్తా, నేను నువ్వు సిద్దిపేటలో ఎన్ని ఎన్ని రోజులు నడిచినావో నాకు తెలియదు, కానీ సిద్దిపేట బిడ్డవే, కానీ నేను సిద్దిపేట బిడ్డని, నేను సిద్దిపేట బిడ్డని. నువ్వు కేసీఆర్ రక్తమాంసాలు రక్తం పంచుకున్నటువంటి వారసురాలు వేమో కానీ మేము కేసీఆర్ ఆలోచనలు కేసీఆర్ ఆలోచనలు కేసీఆర్ ఉద్యమాల్ని పంచుకున్న ఉద్యమ వారసులమే. నువ్వు ఒక్కదానివే కావచ్చు, తెలంగాణలో కోటి మంది రాజకీయ వారసులు ఉంటారు కేసీఆర్కి, కోటి మంది ఉద్యమ వారసులు ఉంటారు కేసీఆర్కి. నువ్వేం ఆకాశానికి ఎంచి దిగిరాలే తల్లి, కేసీఆర్ బిడ్డగా నీకు గౌరవించినాం అంతే. కేసీఆర్ లోపట ఉంటే నువ్వు ఇంటి బిడ్డవు కాబట్టి, ఆయన కడుపులో పుట్టినావు కాబట్టి నీకు పర్మిషన్ లేకుండా లోపలికి పోతావు అంతే. అంతకుమించి నువ్వు ఎక్కువ ఊహించుకుంటే జయలలిత పొంటి ఓ అక్క ఉండే కదా, శబదాలు చేసే కదా, ఆ అక్క కంటే పెద్ద ఏం కాదు నువ్వు. ఓపెన్గానే చెప్తున్నా, ఏం వెనకబోయే ప్రసక్తి లేదు. తండ్రి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చింది? అదే మీ పేద అంతర్గత రౌండ్ టేబుల్ సమావేశాలు తీసుకొచ్చినటువంటి లెటర్లు రాయేవి. మీరా మీరు మీరు రాసిన లేఖనేనా అది? మీ రైటింగ్ ఏనా? మీ సంతకమేనా? అమెరికాలో కూర్చొని సొంత ఐడెంటిటీ కోసం ఏం చేయించినావు? వినండి మిత్రులారా, రాబోయే సీఎం అంటూ నినాదాలు, ప్లకార్డులో కనిపించని కేసీఆర్ ఫోటో. అప్పటి కేసీఆర్ నీకు పక్కకు అయిపోయిందా? కేవలం నాలుగు రోజులు అమెరికా పోయి రాగానే నీ వ్యక్తిగత ఐడెంటిటీ కోసం, నీ వ్యక్తిగత ఇమేజ్ కోసం కొంతమంది పిల్లల్ని పిలిపించి, వాళ్ళు ఎవరో కాదు, కరోనా కష్టకాలంలో, ఓపెన్గా చెప్తున్నా, కరోనా కష్టకాలంలో కండువ కప్పుకున్న పిల్ల పింకిసాలు. నువ్వు వ్యక్తిగతంగా నీ ఉద్యమాన్ని చూసి ఆకర్షితులై వచ్చిన వాళ్ళు ఏం కాదు, వాళ్ళు కూడా గులాబీ సైన్యమే. ఒక్కసారి కేసీఆర్ ఈ ఇష్యూ మీద మాట్లాడితే మళ్ళీ నువ్వు ఒక్కదానివే మిగులుతావు. అది మర్చిపోయినావు కవితక్క. అందరి లెక్క నేను తైతక్క అనా కానీ నీకు తల తిక్కున్నది ఒకసారి గుర్తుపెట్టుకో, అది తగ్గించుకుంటే మంచిది అంటున్నా. అరే ఇదేమన్నా ఇదేమన్యం, వాడ పక్కన రాష్ట్రం దోపిడవుతుంది, జల దోపిడవుతుంది, రాష్ట్రం అరిగోసపడుతుంది. హరీష్ కేటీఆర్ సర్వశక్తులొడ్డి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతుర్రు, రెండు జాతీయ పార్టీలతో కొట్లాడుతుర్రు, సోషల్ మీడియాలో చిల్లర నా కొడుకులు పెట్టే కామెంట్లను ఎదుర్కొని కొట్లాడుతుర్రు, వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే కూడా భరించుకొని కొట్లాడుతుర్రు. అరే అది వదిలేసి ఏంది ఏమవుతుంది? అప్పుడే కాబోయే సీఎం ఎప్పుడైతే ఇప్పుడు revanth reddy దించేసి నువ్వు సీఎం అవుతావా రేపు ఎల్లుండి? అవన్నీ అవకాశం ఉందా అట్లా? revanth reddy దించేస్తారా మరి ఏమన్నా? ఇదేందక్క? దయచేసి అంతర్గత విషయాలంటే పార్టీ అంతర్గత విషయాలంటే పార్టీ అంతర్గతంగా పార్టీలోకి వెళ్ళి కూర్చొని తెలంగాణ భవన్లో కూర్చొని శంకినేశం వేస్తావా వీరంగం ఆడతావా ఆడు. తెలంగాణ భవన్లో అది పార్టీ అంతర్గత విషయాలు. పార్టీ అంతర్గత విషయాలు కావాలని ఎవరు లీక్ చేసిరో తెలియదా? కేసీఆర్ ఇంట్లోకి నుంచి వచ్చిందా లీక్? ఓపెన్గా ఎట్లాక్క ఎట్లా ఇట్లా కష్టం కాదు, కరెక్ట్ కాదు. కేసీఆర్కి ఆల్రెడీ రమ్యారావు చాలాసార్లు తిట్టింది. మీరు ఆమెకి నువ్వు షర్మిల స్థాయి కూడా కాదు, నేను మునడాక షర్మిల అనుకున్నా, రమ్యారావు టూ అంతే, ఇంకా రమ్యారావు లేక కవితారావు అంతే, అంతకుమించి పెద్దగా నేను ఊహించట్లే. ఒక్కసారి ఆలోచన చేయండి అక్క, ఫస్ట్ రాష్ట్ర ప్రయోజనాలు, తర్వాత మిగతా ఏమన్నా. ఇంకా హరీష్ రావు ప్రస్తావన, ఇన్ని రోజులకి హరీష్ రావు యాద వచ్చిందా? పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, పదేళ్ళు రాజ్యాధికారం అనుభవించినప్పుడు, పదేళ్ళు ఏసీ కార్లల్లో కాన్వాయ్లలో మంత్రులను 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 సైతం చేజ్ చేసుకుంటూ మంత్రులకు సైతం మైక్ ఇవ్వకుండా ఏకచక్రాధిపత్యం వహించినప్పుడు సామాజిక న్యాయం రాలే. నువ్వు ఓడిపోగానే ఎమ్మెల్సీ కావాలని పట్టుబట్టి ఎమ్మెల్సీ తీసుకున్నావు కదా, గప్పుడు సామాజిక న్యాయం యాదికి రాలే. ఓ బీసీకో ఓ ఎస్సీకో ఓ ఎస్టీకో ఏమని చెప్పొచ్చు కదా ఎమ్మెల్సీ పదవి, నువ్వే తీసుకున్నావు కదా. అప్పుడే సామాజిక యాదికి ఉద్యమం యాదికి రావాలి కదా, అప్పుడు రాదు. ఎప్పుడు వస్తుంది అంటే ప్రభుత్వం పడిపోయినప్పుడు, కేసీఆర్ తుంటిరిగినప్పుడు, తమరు జైలుకు పోయినప్పుడు, మీరు జైలుకు పోయినప్పుడు కేసీఆర్ మానసికంగా కుంగి అయోమయంలో పడి ఏమవుతుందో అనే బాధలో సరిగ్గా ప్రచారం చేయడంలో ఫెయిల్ అయి ఉన్న ఎంపీ సీట్లు కూడా పోయిన తర్వాత ఈడీ మీ మీద ఒత్తిడి తెచ్చాక ఇప్పుడు మీకు సామాజిక న్యాయం, సమన్యాయం, పార్టీలో కోవట్టులు ఎవరున్నారు కోవట్లు పార్టీలా? పైగా కేసీఆర్కు నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు లేఖల ద్వారా. కేసీఆర్ను నువ్వు అన్నావా, నిన్ను కేసీఆర్ అన్నాడా? ఒకసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకో.
గుడ్డొచ్చి కోడిని ఎక్కిరించిందట. గట్లున్నది తమరి కథ. దయచేసి మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా మీ మీ స్థాయి ఏంది ఒకసారి మీరు అంచనా వేసుకోండి. అది వదిలేసి నేను సీఎం సీఎం అని నలుగురు పిల్ల పింకీస్ కరోనా కష్టకాలంలో ఏం తెలియదు తెలియక కండువా కప్పుకున్న వాళ్ళని తీసుకొచ్చి సీఎం సీఎం అనగానే నువ్వేం సీఎం కావు. సీఎం లక్షణాలు గివి ఉంటాయా? గింత ఉచ్చిలు ఉంటుందా? అరే ఇది ఎక్కడ అన్యాయం? కేసీఆర్ ఇంట్లో పోయి కేసీఆర్తో కూర్చొని మాట్లాడాలి, అది అంతర్గత పార్టీ అంతర్గత విషయాలు ఉంటే. తెలంగాణ భవన్లో కూర్చొని మాట్లాడాలి. కేసీఆర్కే ఫీడ్బ్యాక్ ఇచ్చే పరిస్థితి ఉందా? వాస్తవంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలంటే ఎవరికి కావాలి ఫీడ్బ్యాక్? నీకు కావాలి. నువ్వు ఎందుకు ఓడిపోయినావు ఫీడ్బ్యాక్ కావాలి నీకు కదా ఫీడ్బ్యాక్ కావాల్సింది. ప్రజల్లో ఎందుకు చులకనవుతున్నావో నీకు కదా ఫీడ్బ్యాక్ కావాల్సింది. నేను అది వదిలేసి నేను ఏదైనా చెప్తా, నాకు తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, ఓ హైప్ చేయడానికి లేక్ రిలీజ్ చేసిన కాంగ్రెస్ బీజేపీకి నా వాయిస్ బలం అవుతుంది, నేనేం మాట్లాడి నడుతుంది అంటే నడవదు అట్లా. నువ్వు కేసీఆర్ రక్తం పంచుకున్న బిడ్డవే, మేము కేసీఆర్ ఆశయాలను పంచుకున్న బిడ్డలం. నువ్వు ఒక్కదానివే మాట్లాడే వాళ్ళు కోటి మంది ఉంటారు, కోటి మంది ఉంటారు. ఇది ఎక్కడ అన్యాయం? కేసీఆర్ దగ్గర కోవట్లు ఉన్నారా? కేసీఆర్ రాజకీయాలన్నీ బీజేపీ కాంగ్రెస్లో చెప్తుర్రా? అందుకనే కేసీఆర్ ఓడిపోయిండా? తమరి పనితనం లేదా? లిక్కర్ స్కామ్ వల్ల కేసీఆర్ తలెత్తుకోలేకపోయిండు. వాస్తవంగా బయట సోషల్ మీడియాలో ఒక్కొక్కరిని తెలుసు, నీకేం తెలుస్తుంది? సోషల్ మీడియాలో B R S party social media warriors issue మీద మాట్లాడేటప్పుడు ఎవడో తీసుకొచ్చో ఇమేజ్ను లిక్కర్కి సంబంధించిన ఇమేజ్ పెడితే దానికి ఎట్లా ఆన్సర్ ఇవ్వన్న తల కొట్టుకుంటుండ్రు. సారా రాని అంటే సమాధానం చెప్పలేక చచ్చిపోయిన సోషల్ మీడియాలో ఉన్నారు, వారియాలు ఉన్నారు. పైగా మీరు ఫీడ్బ్యాక్ ఇస్తా అంటారు, కోవట్లు ఉన్నారంటారు. కేసీఆర్ కోవట్ల కో కేసీఆర్కి ఫీడ్బ్యాక్ అవి చెప్పే స్థాయికి వచ్చినావా? నలభై సంవత్సరాలు రాష్ట్ర దేశ రాజకీయాలను ప్రభావితం చేసిన కేసీఆర్కి కవితమ్మ గారు ఫీడ్బ్యాక్ ఇస్తుందట. ఇక తెలంగాణ సమాజం వినాలన్నట. కేసీఆర్కు లేఖ రాస్తుందట. ఈమె దగ్గర ఫోన్ లేదు, ఈమె దగ్గర ఫోన్ లేదు, కేసీఆర్కు చెవులిన్ రావు. అంతేనమ్మ మీరు చెప్పేది? ఏం మాట్లాడుతుర్రు? మీ వ్యక్తిగత ఐడెంటిటీ కోసం తెలంగాణను ఏమరుస్తారా? Revanth Reddy ఈడీ ఇష్యూ సంబంధించి డిస్కషన్ జరగాల్సిన దాన్ని సర్వనాశనం చేసినావు, సర్వనాశనం చేసినావు.
ఎక్కడ అన్యాయం? నేను పొద్దున్న వీడియో చూసిన, మా ఛానల్లో వేసారు, శత్రువులు ఎక్కడో ఉండరు, అక్కల చెల్లెల రూపంలో మన చుట్టూ తిరుగుతారని. పోల్ పెట్టినాం మేము. ఏం ఏం పోల్ పెడితే పోల్లో మా పరిస్థితి ఏందో తెలుసా మీకు? ఏమైనా అర్థమవుతుందా? T S twenty four news మేజర్గా ఓపెన్గా చెప్తున్నా, T S twenty four news ninety percent ఉద్యమకారులు, ముఖ్యంగా ఉద్యమకారులు చూస్తారు. ఉద్యమకారులు వేసినటువంటి పోల్ల తమరికి వచ్చినటువంటి పర్సంటేజ్ ఎంతో తెలుసా? చెప్తే వింత. ఇగో T S twenty four news పక్కా టీఎస్ ట్వంటీ ఫోర్ news నేనే పెట్టిన. బీఆర్ఎస్ పార్టీ వన్ పాయింట్తో ఓడిపోవడానికి కారణం ఎవరు అంటే వంద శాతం మంచిగా వంద శాతంలో అరవై ఒకటి శాతం తమరికి వచ్చినాయి. దీనిలో వచ్చిన వాళ్ళంతా ఉద్యమకారులు, తెలంగాణ ఆకాంక్ష పరులు. దీనికి ఏం సమాధానం చెప్తావు? ఓ దిక్కు రాష్ట్రం ఆగమైతుంది, ఇక్కడ నీళ్లు జలదోపిడి జరుగుతుంది, తెలంగాణని ఎడారి చేసే కుట్ర చేస్తుర్రు, గిదాని మీద మాట్లాడతావా? అమ్మ అదన్నీ వదిలేసి అవన్నీ పక్క పడేసి కవితమ్మ కవితమ్మ అని చెప్పి మాట్లాడేటట్టు, కవితమ్మ సీఎం అని చెప్పేటట్టు ఇదేం పని? తెలంగాణ దీన్ని యాక్సెప్ట్ చేయదు. నువ్వు శిఖరంలో నిలబడాలి కేసీఆర్ బిడ్డ లెక్క, అప్పుడు మేము సపోర్ట్ చేస్తాం. అదో వదిలేసి శిఖండి లెక్క అడ్డం వస్తా అంటే ఇదెక్కడ అన్యాయం? ఇదెక్కడి పద్ధతి? నా మీద కేసు వేస్తా అంటే వేయచ్చు, నో ప్రాబ్లం.